Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక సోని ద్వారా ఆనంది ఏ తప్పు చేయలేదని తెలుసుకున్న ఇక జ్యోతి కుటుంబం ఆ తర్వాత నిజం తెలుసుకొని ఇక ఆనందికి ఇంత ద్రోహం చేసిందా ఈ జీవన అని చాలా కోపంతో గౌరీప్రసాద్ అయితే ఇక సునంద ఇంటికి ఇక జీవననే యాక్సిడెంట్ చేసిన విషయం నిజం తెలిసేలా చేయబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక ఆనంది అయితే ఎలాగైనా నేను ఏ తప్పు చేయలేదని జ్యోతమ్మ గారికి సూర్యం గారికి తెలిసేలా చేయాలి, ఆ నింద తొలగిపోయేలా చేయాలి అని అనుకుంటూ ఉంటుంది కదా. ఇక ఆనంది అయితే ఆలోచించుకుంటూ కూర్చుంటుంది రాత్రిపూట. అప్పుడే ఇక ఆనందిని చూసిన ఆదిత్య అయితే ఏంటి ఆనంది అలా కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు ఇంత రాత్రిపూట అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఇక కొన్ని కొన్ని కారణాల వల్ల నిద్ర పట్టడం లేదు ఇక అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య నువ్వు నువ్వు అనుకున్నావంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. మీరు చెప్పారు కదండి, ఖచ్చితంగా నేను నెరవేర్చుకుంటాను. ఇక జ్యోతమ్మ గారికి సూర్యంబాబుకి నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటాను, ఎలాగైనా నా నిందని తొలగిపోయేలా చేస్తాను అని ఇక ఆనంది తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెళ్ళి పడుకుంటుంది. ఇక ఉదయాన్నే ఎలాగైనా నేను ఏ తప్పు చేయలేదని జ్యోతమ్మ గారికి ఇక అందరికీ తెలిసేలా చేయాలి అని అనుకొని ఆనంది వెంటనే ఈ విషయం సోని ద్వారానే అవుతుంది, సోని ద్వారా నిజం తెలుసుకోవాలి అని అనుకొని ఆనంది అయితే సోని కోసం వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక సోని రోడ్డుపై నిల్చొని ఇక ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది తన లవర్తో. అప్పుడే ఇక ఆనంది ఏంటి సోని ఎలా ఎటు వెళ్తున్నావు ఆగు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదు కుట్టి, నా లవర్ నాకు ఫోన్ చేశాడు, తనని కలవడానికి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది సోని అయితే. తన దగ్గరికి తర్వాత వెళ్దు కానీ కొన్ని కొన్ని విషయాలకు నాకు సమాధానం కావాలి, నీ నుండి సమాధానం వల్లే ఈరోజు నేను ఏ తప్పు చేయలేదని ఇక అనుకునేలా చేసుకోవాలి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సోని అయితే ఏంటి ఆనంది, ఏం విషయం, ఏం నిజం అని అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు గుడిలో పెళ్ళి జరగడానికి అసలు నేనే దగ్గరుండి చేయడా చేయాలని చేసిందని ఇక ఆ విధంగా నాకు ఫోన్ చేసింది, మళ్ళీ రా రిజిస్టర్లో సైన్ చేయించింది ఎవరు, నాకు నిజం చెప్పకపోతే ఇక నా చెయ్యికి పని చెప్పవలసి వస్తుంది అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడంతో అప్పుడే ఇక ఏంటి కుట్టి ఏం చేస్తున్నావు, నువ్వు ఇలా చేయడం తప్పు అని అంటూ ఉంటుంది. నువ్వు కూడా ఆ రోజు అబద్ధం చెప్పడం తప్పు కాదా, ఇప్పుడు నిజం చెప్తేనే ఏమన్నా, లేకపోతే నా చెయ్యి నీ చెంప మీద ఉంటుంది అని ఆనంది వార్నింగ్ ఇస్తుంది. అప్పుడే సోని ఇక లేదానంది చెప్తాను అని అనుకుంటూ ఆ రోజు ఫోన్ చేసి చెప్పమంది జీవనే, నీకు ఫోన్ చేసి ఇక్కడ పెళ్లి జరుగుతుందని చెప్పమని చెప్పింది. ఆ తర్వాత ఇక అక్కడ గుడిలో నీ పేరే చెప్పడానికి కారణం కూడా ఇక ఆ పూజ అక్కడ ఉన్న చైర్మన్ గారికి డబ్బులు ఇచ్చి కూడా తనే ఇక నీ పేరు రిజిస్టర్లో రాసేలా చేసింది, ఇదంతా జీవనే చేసింది అని ఇక చెప్పగానే ఈ విషయం నా దగ్గర కాదు ఇంకో దగ్గర కూడా నువ్వు చెప్పాలి, అందరూ వాళ్ళు నన్ను అనుమానిస్తున్నారు, నిందితురాల్లా చేశారు, కాబట్టి అందరికీ నిజం తెలిసేలా చేయాలి, నాతో పద అని ఇక ఆనంది అయితే సోనీని తీసుకొని ఇక జ్యోతి ఇంటికైతే వస్తుంది. అప్పుడే ఇక ఆనంది ఇక సోనీని తీసుకొని రావడం ఇందుమతి చూసి ఇదేంటి దాన్ని తీసుకొని వస్తుంది, ఏంటి ఏం చేయబోతుంది అని ఇక ఇందుమతి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏడికే ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఈ ఇంటికి రావద్దని, మరీ మరీ చెప్పినా మళ్ళీ మళ్ళీ వస్తున్నావేంటి అని అరుస్తూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే లేదమ్మగారు పక్కకు జరగండి, నేను వెళ్ళాలి, నేను నిజాన్ని నిరూపించాలి, నా మీద పడ్డ నిందని తొలగిపోయేలా చేయాలి ఇక అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇది ఆ దాంతో నిజం చెప్పేలా ఉంది అని ఇక కంగారు పడుతూ ఇందు ఇందుమతి అయితే ఇక ఆనందిని అడ్డుకుంటూ ఉంటుంది. అప్పుడే సీను ఇక సింహాద్రి ఇక అందరూ అడ్డుపడుతూ ఉంటారు ఇందుమతికైతే. అప్పుడే ఇందుమతి లేదు నేను దీన్ని పోనివ్వను అని అడ్డుపడుతూ ఉంటుంది. ఇక చిన్నమ్మగారు మీరు పక్కకు జరగండి, నా బిడ్డ తప్పు చేయలేదని నిరూపించుకుంటుంది అని ఇక తనని పక్కకు నెట్టేసి ఇక ఆనంది అయితే ఇంట్లోకి అయితే వెళ్తుంది. ఇక సింహాద్రి పద్మమ్మ కూడా లోపలికి వస్తారు. అప్పుడే ఇక ఇక జ్యోతి అయితే ఏంటి ఏంటి ఆనంది మళ్ళీ వచ్చావేంటి అని అంటూ ఉంటుంది. అవునమ్మా నేను నిజాన్ని నిరూపించడానికే వచ్చాను, నా మీద పడ్డ నింద తొలగిపోవాలనే వచ్చాను. ఇక ఆ రోజు నేనే దగ్గరుండి పెళ్లి జరిపించానని, ఆ రిజిస్టర్లో సైన్ కూడా నాతో చేయించారని చెప్పారు కదా, ఇక జీవన చెప్పింది కదా, దానికి అసలు కారణం ఏంటో ఇప్పుడే తెలుసుకుందరు కానీ చెప్పు, అక్కడ చెప్పిన నిజం చెప్పు అని సోనీని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇందుమతి డైవర్ట్ చేయడానికి ఏంటి ఏం విషయం, పద మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడే గౌరీప్రసాద్ ఆగు ఇందు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సోనీ చెప్పు అని అనగానే ఆనంది ఇక సోనీ అయితే అవునమ్మా నేను అసలు ఆ రోజు జీవన ఇక కావాలనే ఆనంది పెళ్లి చేసినట్లు చెప్పింది, అసలు పెళ్ళి ఆపడానికే ఆనంది వచ్చింది, కానీ జీవన మాత్రం కావాలనే ఇక ఆనందిని ఇరికించింది, అసలు ఆ రిజిస్టర్లో పేరు ఎలా వచ్చింది అని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక సోని ఇక ఆ చైర్మన్ గారికి లక్ష రూపాయలు ఇచ్చి ఇలా సైన్ చేయించింది, ఆనంది చేసినట్లుగా చేయించింది జీవననే, ఇదంతా జీవనే చేసింది కావాలని, ఇక ఆనంది మీకు దూరం కావాలని చేసింది అని సోని చెప్పగానే ఒక్కసారి షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళంతా. ఇక జ్యోతి, ఇక గౌ సూర్యం, హైమావతి, ఇక గౌరీప్రసాద్ అందరూ షాక్ అయిపోయి నన్ను మమ్మల్ని క్షమించమ్మా, నిజ నిజాలేంటో తెలియకుండా ఇలా చేశాము, మమ్మల్ని క్షమించని ప్రాధేయపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇక ఆనంది ఇక చాలా సంతోషపడుతూ నేను ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నారు, అంతే చాలు, మీ నుండి క్షమాపణలు కోరడానికి నేను రాలేదు అని ఇక అక్కడి నుంచి ఆనంది అయితే వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే గౌరీప్రసాద్ ఇంట్లో వాళ్ళంతా కూర్చొని జీవన ఇంత పెద్ద తప్పు చేస్తుందా, తను ప్రేమించి పెళ్లి చేసుకొని మనకి అందరినీ దూరం చేసింది, ఇక ఆ తప్పు ఆనందిని కూడా మనకి దూరం చేయడానికి ఆనందిపై వేసింది, ఇదంతా ఆ జీవనే, జీవన నా కూతురని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది అని ఇక జ్యోతి సూర్యంలు అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక గౌరీప్రసాద్ అయితే అవును జ్యోతి, అసలు జీవననే పెద్ద తప్పు చేసింది, మనం జీవనని తిట్టేది వెళ్ళి ఆనందినే ఎక్కువ తిట్టాం, ఆనందిని చాలా బాధ పెట్టాం, తన గురించి తెలిసి కూడా మనం తనని నమ్మలేకపోయాం అని గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. వెంటనే ఇక నేను ఆ సునంద ఇంటికి వెళ్ళాలి, దాని సంగతి చెప్పాలి అని గౌరీప్రసాద్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు వీళ్ళకి నేను అక్కడికి వెళ్తున్నానని చెప్తే నన్ను వెళ్ళనివ్వరు, నేను వాళ్ళకి తెలియకుండానే వెళ్ళాలి ఎలాగైనా అని ఇక గౌరీప్రసాద్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక గౌరీప్రసాద్ అయితే అక్కడి నుంచి సునంద ఇంటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక హైమావతి ఎక్కడికి వెళ్తున్నారండి అని అంటూ ఉంటుంది. ఇక కోర్టుకు వెళ్ళొస్తా, ఇంతకుముందే ఫోన్ వచ్చింది అని ఇక ఏదో ఒకటి చెప్పి ఇక గౌరీప్రసాద్ అయితే సునంద ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక సునంద పేపర్ చదువుతూ ఉంటుంది. గౌరీప్రసాద్ని చూసి ఇక గుమ్మంలో ఉన్న గౌరీప్రసాద్ని అక్కడే ఆగండి, ఎక్కడికి వస్తున్నారు, ఎన్నిసార్లు చెప్పాలి మీకు నా ఇంటికి రావద్దని, ఈరోజు నాకు ఎంతో ద్రోహం చేశారు, అలాంటిది మిమ్మల్ని ఇంట్లోకి ఎలా రాణిస్తాను, ఆ రోజు బట్టలు పెట్టేయడంలో పూజ పూజారి చెప్పారు అని నేను పెట్టనిచ్చాను, కానీ అదే అదే ఇక అదునుగా తీసుకొని ఈరోజు ఇంటికి కూడా వస్తున్నారా మీ మనవరాల్ని చూడడానికి అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే గౌరీప్రసాద్ నా మనవరాల్ని చూడడానికి రాలేదు, తనకి తగిన విధంగా బుద్ధి చెప్పాలని వచ్చాను అని గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది బయటికి వస్తుంది.
జడ్జి తాత లోపలికి రా జడ్జి తాత అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక గౌరీప్రసాద్ అయితే లోపలికి వస్తాడు. జీవన కూడా బయటికి రావడం చూసి ఇక వెంటనే జీవనని ఒక్కసారి కోపంగా చూస్తూ ఉంటాడు. ఈ ముసలోడేంటి ఇలా వచ్చాడు అని ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద ఏంటి నా కోడలికి మీరు బుద్ధి చెప్పడం ఏంటి అని అంటూ ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు తెలిస్తే నువ్వే నీ కోడల్ని బయటికి గెంటేస్తావు అని అంటూ ఉంటాడు గౌరీప్రసాద్ అయితే. అప్పుడే సునంద షాక్ అయిపోతుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక గౌరీప్రసాద్ జీవన దగ్గరికి వెళ్ళి జీవన చెంప పలగొడతాడు. అప్పుడే జీవన ఏంటి తాత ఏమైంది, నన్నెందుకు కొడుతున్నారు అని అంటూ ఉంటుంది జీవన అయితే. నువ్వు చేసిన తప్పుకి నిన్ను కొట్టడం కాదు చంపేయాలి. ఎంతగా మన కుటుంబాన్ని మనమంటే గౌరవంగా ఉన్న కుట్టిపై ఎంత పెద్ద నింద వేశావు. మేమందరం కుట్టిని నిజంగానే ఇక తను నిందితురాల్లా చూసాం. తనని ఎన్నో మాటలన్నాం, అయినా తను పడింది. ఇక తను ఎంతగానో నిజం చెప్పడానికి ప్రయత్నించింది, కానీ మేము ఆ మాట వినలేదు. కానీ ఈరోజు కుట్టి తన నిజాయితీని నిరూపించుకుంది అని చెప్పగానే షాక్ అయి చూస్తూ ఉంటుంది జీవనైతే. ఏంటి తాతయ్య ఏమైంది అసలు అని అంటూ ఉంటుంది. ఆ రోజు మేము మీ ఇద్దరి చైతన్య నీ పెళ్ళి ఇద్దరి పెళ్ళి ఇక దగ్గరుండి తనే జరిపించిందని, ఇక సాక్షి సంతకం కూడా తనతో చేయించానని చెప్పావు కదా, అదంతా అబద్ధమని ఈరోజే నిరూపించింది జీ ఆనంది అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక జీవనైతే కంగారుగా చూస్తూ ఉంటుంది. ఎలా తెలుసని ఎలా నిరూపించిందని అనుకుంటున్నావా? నీ ఫ్రెండ్ సోని ద్వారా నిజం తెలిసేలా చేసింది, తన మీద నింద తొలగించుకుంది. కానీ నీ మీద కోపం మాత్రం మాకు పోవడం లేదు. అసలు నీ అత్తగారిల్లు మాకెందుకు శత్రుత్వాన్ని ఎందుకు శత్రువులా చూస్తుంది? అసలు జ్యోతి ఏం తప్పు చేసిందని ఎందుకు వాళ్ళు అంత కోపంగా చూస్తున్నారు? అసలు నిజం చెప్తే ఇక వాళ్ళే తేల్చుకుంటారు అని గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఇక తను నా గురించి నిజం చెప్తాడా? నేనే ఆ రోజు ఇక ఆదిత్య గారిని యాక్సిడెంట్ చేశానని నిజం చెప్తాడా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక గౌరీప్రసాద్ని సునంద అయితే ఏంటి ఏం విషయం చెప్పాలనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ రోజు అసలు మా జ్యోతిని ఎందుకు మీరు శత్రువులా చూస్తున్నారు, అది కావాలి ముందు అని గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే సునంద ఎందుకు శత్రువులా చూస్తున్నామా, మాకు ఎప్పటికీ బాధను మిగిల్చిన ఆ జ్యోతిని శత్రువులా కాదు, అసలు తనని చూస్తేనే చిరాగ్గా ఉంటుంది. నా కూతు నా కొడుకు ఈరోజు ఈ విధంగా ఉండడానికి కారణం తనే. ఈరోజు వీల్ చైర్కి పరిమితమయ్యాడు, దానికి కారణం జ్యోతి, జ్యోతి చేసిన యాక్సిడెంటే అని చెప్పగానే, లేదు అసలు జ్యోతి ఏ తప్పు చేయలేదు, మీరు అనుకున్నట్లు యాక్సిడెంట్ చేసింది జ్యోతి కాదు అని అనగానే సునంద ఇక ఇంట్లో వాళ్ళంతా షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ఇక గౌరీప్రసాద్ అయితే ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు కదా. అప్పుడే సునంద, ఏంటండి మీరు చెప్పేది, జ్యోతి కాకపోతే నా కొడుకు ఈరోజు ఈ విధంగా ఈ ఉండడానికి కారణం ఎవరు? ఇక జ్యోతి కారు జ్యోతే కదా డ్రైవింగ్ చేసింది అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే లేదండి, మీకు ఒక నిజం చెప్పాలి, ఈరోజు నా మనవరాల్ని ఎంతగానో వెనుకేసుకొచ్చాము, తను మా ఇంటి పరువును కూడా తీసేసింది, అయినా ఊరుకున్నాము. కానీ ఇక నేను ఊరుకోలేను, ఎందుకంటే ఏ తప్పు చేయని కుట్టిపై అంత పెద్ద నింద వేసింది. అలాంటి జీవనని నేను ఇక ఎప్పటికీ క్షమించను. అసలు నిజం చెప్తాను వినండి. అసలు ఆ రోజు కార్లు డ్రైవింగ్ చేసింది జీవన. ఆదిత్యకి ఈరోజు ఈ పరిస్థితి కావడానికి కారణం కూడా జీవనే. జీవనే ఇక ఆదిత్యకి యాక్సిడెంట్ చేసింది అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునండి నిజం చెప్తున్నాను, ఆ నింద జ్యోతి తనపై వేసుకుంది. తన కూతురు ఏ ఇక నిందితురాలుగా జైలుకు వెళ్ళవలసి వస్తుందని ఆ నింద ఇక జ్యోతి తనపై వేసుకుంది. ఇదంతా ఇక చేసింది జీవనే అని చెప్పగానే ఇక సునంద చాలా కోపంతో జీవన చెంపి మళ్ళా పలగొడుతుంది. వెంటనే ఇలాంటిది ఇక నా ఇంట్లో కోడలుగా ఉండడానికి నేను ఒప్పుకోను అని సునంద అనగానే అప్పుడే ఇక కుట్టి అయితే చాలా బాధపడుతూ, లేదత్తయ్య గారు, ఇప్పుడు చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకుంది కాబట్టి తన పగని పక్కకు పెట్టేసి తనని కోడలిగా అంగీకరించండి అని ప్రాధేయపడుతూ ఉంటుంది కుట్టి అయితే. లేదు కుట్టి, తనని బయటికి పంపిస్తేనే తనకి బుద్ధి వస్తుంది అని ఇక గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడే సునంద, మీరు చెప్పినట్లు నేను మీ కుటుంబానికి ఎప్పుడు శత్రువులా చూశాను, కానీ తను చేసిందని తెలిసింది కదా, ఇప్పుడు నా నా కోడలే నాకు శత్రువు అని చాలా కోపంతో ఇక సునంద అయితే ఇక జీవన చేసిన ఇక యాక్సిడెంట్ గురించి నిజం తెలుసుకొని జీవననైతే ఇక బయటికి అయితే గెంటేస్తుంది. ఈ విధంగానైతే గౌరీప్రసాద్ ఇక జీవనపై కుట్టికి చేసిన మోసానికి జీవనపై కోపంతో ఇక యాక్సిడెంట్ చేసిందే జీవన అన్న నిజాన్నైతే సునందకి తెలిసేలా చేశాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.